Welcome to my channel ismart advita vlogs అండి. మీరు అందరూ బాగున్నారండి? నేనైతే బాగున్నాను. ఇది సోమవారం తీసిన రీల్ అన్నమాట అండి. ఇది ఏం కాదండి, తుఫాన్ నాలుగు రోజులు అనేసి గవర్నమెంట్ సెలవులు కూడా ప్రకటించారు కదా, అందువల్ల పరిస్థితి ఎలా ఉంటుందో అనేసి అప్పటి వరకు వచ్చిన ఆర్డర్లన్నీ కూడా అందరికీ కూడా మన వాళ్ళందరికీ ఫోన్ చేసి తుఫాన్ అంటున్నారు, నాలుగు రోజులైతే మాత్రం ఫ్యాక్టరీ ఉండదని చెప్తే చాలామంది నూకలు అయ్యి చెప్పారండి. ఇంకా అన్నీ తొందర తొందరగా రెడీ చేసుకొని తొందరగా బయలుదేరాలి అనుకుని ఆవేళ అయితే సోమవారం అయితే చాలా వరకు వర్షం వచ్చిందండి. అలాగే గాళ్ళు కూడా వేసినాయి అన్నమాట. ఇంకా నిన్న మంగళవారం, ఈరోజు బుధవారం అండి. ఇంకైతే మాత్రం బయటికి అయితే మంగళవారం అంతా కూడా వెళ్ళలేదన్నమాట. పరిస్థితి ఎలా ఉంటుందో, ఏ టైంలో ఎలా ఉంటుందో అనేసి అలర్ట్గా ఉన్నామండి. అందుకని ఫ్యాక్టరీ అయితే లేదన్నమాట. ఫ్యాక్టరీ మాత్రం రెండు రోజులు అంటే సోమ ఉందండి, మంగళ బుధ లక్షవారం తీయొచ్చండి. ఆ రోజు కూడా ఏమన్నా రేపు కూడా ఏమన్నా కొద్దిగా ఏమన్నా వాతావరణం తేడాగా ఉంటే రేపు కూడా సెలవేనండి. నాలుగు రోజులని అనుకున్నాను నేను, శుక్రవారం వరకు సెలవులు ఉంటాయని అనుకున్నాను. కానీ ఏమన్నా బాగుంటే వాతావరణం అయితే ఫ్యాక్టరీ తీస్తామండి. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే చాలామంది వస్తామనేసి ఫోన్లు చేస్తున్నారు, అందుకని చెప్తున్నానండి. ఇవి అయితే మాత్రం వెజ్ పికిల్స్ అండి. నాన్ వెజ్ పికిల్స్ మీ అందరికీ తెలుసండి. నాన్ వెజ్ పికిల్స్ అన్ అంటే కోడి అయితే ఒకలాగా, రొయ్య అయితే ఒకలాగా రేట్లు అయితే మారి ఉంటాయి అన్నమాట. కానీ వెజ్ పికిల్స్తో అలా కాదండి. ఆవకాయ, గోంగూర, మాగాయ, టమాటా, నిమ్మకాయ, మొత్తం ఎనిమిది రకాల పికిల్స్ అండి. అల్లం ఉందండి, మన పండు మిరపకాయ పచ్చడి ఉందండి, ఉసిరికాయ ఉంది. మొత్తం ఎనిమిది రకాల పచ్చళ్ళలో కూడా ఒకటే రేట్ అండి. కిలో వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు అన్నమాట. మీరందరూ కూడా ఎవరైనా ఆర్డర్ పెట్టుకోవచ్చు. జీడిపప్పుతో కలిపి రెండు కిలోలైనా సరే ఇస్తామండి, ఉత్తుగా రెండు కిలోలన్నా ఇస్తామండి. ఏదన్నా కానీ మీ ఇంటికి కొరియర్ రావాలి అంటే మాత్రం రెండు కిలోలు వెయిట్ ఉండాలి, అదే చెప్తున్నాను నేను పద్దాక. అలాగే బస్సుకు కావాలి అంటే మాత్రం బస్సుకి మీకు విజయవాడ, వైజాగ్ ఇలా ఇటు సైడ్ అయితే మాత్రం పది కేజీల వరకు ఎనభై నుంచి వంద వరకు ఉంటుందండి. అదే వేరే వేరే చోట్ల ఎక్కడికైనా సరే ఆ ఏరియాని బట్టి బస్సు రేటు మారుతుందన్నమాట. పది కేజీల వరకు అయితే మాత్రం ఒకటే కాస్ట్ ఉంటుందండి. కొరియర్కి అయితే మాత్రం ఆంధ్ర తెలంగాణకి కిలోకి డెబ్బై ఐదు రూపాయలే, రెండు కిలోలు మీకు నూట యాభై రూపాయలు. ఎక్కువ పెట్టుకుంటే ఎక్కువ అవుతుంది అన్నమాట. ఏ రోజు పార్సిల్ ఆ రోజే డిస్పాచ్ అయిపోతాయండి. అంటే ఇన్స్టాలోని అందరు కూడా పంపిస్తారా లేదా అని భయపడుతున్నారండి. ఒక్కసారి మీరు కూడా ఇన్స్టాకి వెళ్ళి చూడండి. ఇన్స్టాలో మన పేజ్ పేరు వచ్చేసి లక్ష్మీ గొంతునే అండి. అందరూ కూడా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. యూట్యూబ్ని ముందుకు తీసుకెళ్ళినట్టే ఇన్స్టా కూడా తీసుకెళ్తారని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.